సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, ఆ సిలువను మోసుకొని సువార్తను చేపట్టి యేసుని ఎంబడింప ఎంత భాగ్యము నీచితివి, యేసుని ఎంబడింప ఎంత భాగ్యము నీచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. మంచిది ప్రియులారా, వాక్యంలోకి వెళ్దాము. మేలును గురించినటువంటి విషయాన్ని ఈ యొక్క రాత్రి కాలమందు మనం ధ్యానం చేద్దాము. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశం ఏమిటంటే మేలు. మేలు అనే అంశం ద్వారా మనము నేర్చుకుంటున్నాము దేవుని యొక్క మేలు, దేవుని యొక్క మేలు. ఈ రాత్రి కాలమందు లేఖనాలను పరిశీలన చేద్దాం. ఆదికాండము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చూద్దాం. ఆదికాండం పన్నెండు పన్నెండు పదమూడవ వచనాన్ని చూద్దాం. పన్నెండు పదమూడు. నీ వలన నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లును నీవు నీ నీవు నా సహోదరుని సహోదరి వని దయచేసి చెప్పుమనెను. ఇక్కడ మనం ఆలోచన చేస్తే మరి పదవచనం నుంచి, అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను. ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య భార్య అయిన శారాయితో, ఇదిగో నీవు చక్కని దానవని ఎరుగుదును, ఐగుప్తీయులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చెదరు. నీ వలన నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లును నీవు నా సహోదరివని దయచేసి చెప్పుమనెను. ఇక్కడ అబ్రహాం గారికి మరి ఒక సమస్య వచ్చి ఉంటున్నది. ఆ సమస్య ఏమిటంటే, అక్కడ కరువు రావడం వల్ల వారు వెళ్ళినటువంటి స్థలంలో ఆ యొక్క ఉద్దేశాలు కలిగి ఉంటాయి కాబట్టి అందుకొరకు నీవు నా సహోదరివి అని చెప్పుమని చెప్పి, నీ వలన నాకు మేలు కలుగునట్లును అలాగనే నీ వలన నేను బ్రతుకున్నట్లును నాకు సహాయం చేయమని చెప్పి తన భార్య అయినటువంటి శారయి గారిని కోరుతున్న మాటను మనం చూస్తూ ఉన్నాం. ద్వితీయోపదేశ కాండము ప పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చూద్దాం. ద్వితీయోపదేశ కాండము పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చూద్దాం. ఇరవై ఐదు, నీవు యెహోవా దృష్టికి యుక్తమైన దానిని యుక్తమైన దానిని చేసినందున నీకు నీ సంతతిని నీ నీకు నీ సంతతి క్షమించండి, నీవు యెహోవా దృష్టికి యుక్తమైన దా దానివి దానిని చేసినందున నీకు నీ తర్వాత నీ సంతతి వారికి మేలు కలుగునట్లు దాన్ని తినకూడదు. నీకు నియమింపబడిన ప్రతిష్ఠితములను మొక్కు మొక్కుబళ్ళను మాత్రము యెహోవా ఏర్పరచుకొనెను కొను స్థలమునకు నీవు తీసుకొని పోవలెను. నీ దహన బలులను వాటి రక్తమాంసములను నీ దేవుడైన యెహోవా బలిపీఠం మీద అర్పింపవలెను. నీ బలుల రక్తము నీ దేవుడైన యెహోవా బలిపీఠం మీద పోయవలెను, వాటి మాంసము నీవు తినవలెను. నీ దేవుడైన యెహోవా నా దృష్టికి యుక్తమును యథా యుక్తమును యథార్థమునగు దానిని నీవు చేసినందున నీకును తర్ నీ తర్వాత నీ సంతతి వారికి నిత్యము మేలు కలుగునట్లు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ మాటలన్నిటినీ నీవు జాగ్రత్తగా వినవలెను. మేలు కలగాలి అని అంటే దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్నది ఏమిటి అని అంటే, దేవుని మాటను మనం వినాలి. అంతేకాకుండా నీవు యెహోవా దృష్టికి యుక్తమైన దానిని చేసినందున నీకు నీ తర్వాతి నీ సంతతి వారికి మేలు కలుగునట్లు దాన్ని తినకూడదు. దేన్ని తినకూడదు? రక్తము తినకూడదు అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగనే దేవుని మాటను వినవలసినదిగా దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది.
ఇరవై తొమ్మిది నుంచి చూసినప్పుడు, నీవు వారి దేశమును స్వాధీనపరచుకున్నటకు వెళ్ళుచున్న జనములను నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి నాశనము చేసిన తర్వాత నీవు వారి స్వాస్థ్యమును స్వాధీనపరచుకొని వారి దేశంలో నివసించున్నప్పుడు, వారు నీ ఎదుట నశింపజేయబడిన తర్వాత నీవు వారి ఎంట వెళ్ళి చిక్కుబడి వారి దేవతలను ఆశ్రయింపగోరి ఈ జనములు తమ దేవతలను కొలిచినట్లు నేనును చేసేదనని అనుకోనకుండా జాగ్రత్తగా ఉండవలెను. తమ దేవతలకు వారు చేసినట్లు నీవు నీ దేవుడైన యెహోవాను గురించి చేయవలదు. ఏలయనగా యెహోవా ద్వేషించు ప్రతి హేయ క్రియలను వారు తమ దేవతలకు చేసిరి. వారు తమ దేవతల పేరట తమ కుమారులను తమ కుమార్తెలను అగ్నిహోత్రంలో కాల్చివేయుదురు గదా. నేను మీకు ఆజ్ఞాపించుచున్న ప్రతి మాటను అనుసరించి చేయవలెను. దానిలో నీవు ఏమీయూ కలపకూడదు, దానిలో నుండి ఏమీయూ తీసి వేయకూడదు. దానిలో ఏమీ కలపకూడదు, ఏమీ తీసి వేయకూడదు. అలాగునే మనకు మేలు కలగాలి అన్నప్పుడు దేవుడు మేలును మనకు చే దయచేసినప్పుడు దేవుని చిత్తము మనము కొనసాగించే కుమార్తెలుగా కుమారులుగా ఉండాలి. మొట్టమొదట అబ్రహాం గారు శారాయిని కోరాడు, నీ నీ ద్వారా నాకు మేలు కలుగునట్లు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము దేవుని ద్వారా మేలు కలుగునట్లు. మరి యోబు గ్రంథంలో పదవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనాన్ని కూడా చూద్దాము. యోబు గ్రంథము పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చూద్దాం. యోబు గ్రంథం పది పద్దెనిమిది. గర్భంలో నుండి నీవు గర్భంలో నుండి నీవు నన్నెలా వెలికి రప్పించితివి, అప్పుడే ఎవరునూ నన్ను చూడకుండా నేను ప్రాణం విడిచి ఉండిన ఎడల మేలు. ఎందుకొరకు ఈ మాట ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు? జీవితంలో నమ్మకం పోగొట్టుకునేటటువంటి స్థితికి లో ఉన్నటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా పద్నాలుగు నుంచి మనం చూసినప్పుడు పదమూడు, అయినను నా లోపములను గురించి నీవు నీ హృదయములో ఆలోచించితివి, ఈ అభిప్రాయం నీకు నీకుండేనని నేను ఎరుగుదును. నేను పాపము చేసిన ఎడల దాని కనిపెట్టు కనిపెట్టుదువు, నా దోషమునకు పరిహారము చేయకుందువు. నేను దోషకృత్యములు చేసిన ఎడలా నాకు బాధ కలుగును. నేను నిర్దోషినై ఉండినను అతిశయపడను. అవమానంతో నిండుకొని నాకు కలిగిన బాధను తలంచుకొని చుండెదను. నేను సంతోషించిన ఎడల ఎడతెగక నీ ఆశ్చర్యమైన బలమును నీ నీవు నా మీద చూపుదువు. సింహము వేటాడునట్లు నీవు నన్ను వేటాడుచుందువు. ఎడతెగక నా మీదికి క్రొ క్రొత్త సాక్షులను పిలిచెదవు. ఎడతెగక నా మీద నీ ఉగ్రతను పెంచెదవు. ఎడతెగక సమూహం సమూహము వెనుక సమూహమును నా మీదికి రాజేసెదవు. గర్భంలో నుండి నీవు నన్ను నీవు నన్నేలా వెలికి రప్పించితివి. అప్పుడే ఎవరు నన్ను చూడకుండా నేను ప్రాణం విడిచి ఉండిన ఎడల మేలు. అప్పుడు నేను లేవ లేవనట్లే ఉండిన ఉండి ఉందును. గర్భములో నుండి సమాధికి కొనుపోబడి ఉందును. నా దినములు కొంచెమే గదా. తిరిగి వెలుపలకు రాజాలని దేశమునకు, అంధకారము మరణాంధకారములు గల దేశమునకు, కటిక చీకటి అయిన గాఢంధకారమైన దేశమునకు, భ్రమ పుట్టించు మరణాంధకార దేశమునకు, ఎలా వెలుగై చీకటి గల దేశమునకు నేను వెళ్ళక ముందు కొంతసేపు నేను తెప్పరిల్లునట్లు నన్ను విడిచి నా జోలికి రాకుండుము. ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఫిర్యాదు, దేవునితో ఫిర్యాదు చెప్తూ ఉన్న స్వాతంత్రమును వినియోగించుకొని కొని యోబు తన శ్రమలను గురించి దేవునితో పౌరుషముగా మాట్లాడాను. తన జీవితమును గురించి అతడు ఫిర్యాదు చెప్పుటయు మరణమునకు ముందు ఆదరణ లభించినట్లయితే మంచిదని అభిలాషపడెను. ఈ పదవ అధ్యాయంలో తన గురించినటువంటి విషయాన్ని, దేవునితో ఉన్నటువంటి విషయాన్ని క్రోడీకరించి తాను వివరంగా తెలుపుతూ ఉన్నాడు, తెలియపరుస్తూ ఉన్నాడు. పదకొండవ అధ్యాయంలోకి వచ్చినప్పుడు, పదకొండవ అధ్యాయం ఐదవ వచనాన్ని చూసినప్పుడు, దేవుడు నీతో మాట్లాడిన మేలు, ఆయనే నీతో వాదించిన మేలు. దేవుడు మాట్లాడితే చాలు అని చెప్పి భావిస్తూ ఉంటూ ఉన్నాడు యోబు గారు. నీ మాటలతో నా బ్రతుకును బ్రతికిస్తావని ఎంతో ఆశతో నీ సన్నిధిని నే చేరితి. ఇది నా చివరి, ఇది నా కడవరి, మిగిలియున్న నిరీక్షణ, మిగిలియున్న నిరీక్షణ.
మిగిలియున్న నిరీక్షణ. నీ మాటలతోనైనా నన్ను బ్రతికింపుము, బ్రతికింపుము అని చెప్పి తన యొక్క మరణకరమైనటువంటి బాధ స్థితిలో నుంచి యోబు గారు దేవునికి మొరపెడుతున్నట్టుగా, ఫిర్యాదును చేస్తూ ఉన్నట్టుగా ఈ లేఖనాలు మనకు తేటగా గుర్తు చేస్తూ ఉంటున్నాయి ప్రియులారా. మేలు దేవుడు మాత్రమే దయచేస్తాడని గ్రహించినాడు యోబు గారు. మరి మన జీవితంలో కూడా యోబుకుండాల్సినటువంటి ఆలోచన, మనము కూడా నమ్మకం కలిగి ఉండేవారిగా ఉండాలి. కీర్తనలు నూట పంతొమ్మిదో కీర్తన, నూట పంతొమ్మిదో కీర్తన మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం ప్రియులారా. ఎనిమిది వచనాల వరకు చూద్దాం. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషంగా నడుచుకొని వారు ధన్యులు. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు. వారు ఆయన మార్గములో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండినా నెంత మేలు. నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయునప్పుడు నాకు అవమానము కలగనేరదు. నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకొనున్నప్పుడు యథార్థ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీ కట్టడలను నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకుము. ఐదవ వచనం చూసినప్పుడు, ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. ప్రవర్తన మనకు స్థిరపడినప్పుడు, దేవుని యందు స్థిరపడినప్పుడు ఎంత మేలు అనేటటువంటి విషయాన్ని కీర్తనకారుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. ప్రవర్తన చాలా ప్రాముఖ్యతనిస్తూ ఉంది. ప్రవర్తన మన జీవితానికి అర్థాన్ని ఇస్తూ ఉంది. ప్రవర్తన మనల్ని నమ్మకంలోకి నడిపిస్తూ ఉంటది. ప్రవర్తన మన జీవితంలో క్రీస్తు వెలుగును మరి క్రియరూపకంగా చేయించగలుగుతుంది. ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్రను కొనసాగిస్తూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మేలు కలగాలి అని అంటే ఆయన మాటకు మనము లోబడి స్థిరమైనటువంటి బుద్ధి కలిగి యథార్థమైన హృదయముతో దేవుణ్ణి కొనియాడేటటువంటి కుమారులుగా కుమార్తెలుగా మనం ఉండాలి. అలాగనే నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి నాలుగు వచనాలను మనం చూద్దాం ప్రియులారా. యెహోవా దయ యెహోవా యందు నమ్మిక ఉంచువారు వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండల వలె కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతముల చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద నుండదు. యెహోవా మంచి వారికి మేలు చేయుము, యథార్థ హృదయములకు హృదయములకు మేలు చేయుము. తమ వంకర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయు వారితో కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. ఇక్కడ మనం ఆలోచన చేస్తే యెహోవా మంచి వారికి మేలు చేయము, మంచి వారికి మేలు చేయము. మంచివారు అని అంటే దేవుని మాటకు, పరిశుద్ధ గ్రంథాన్ని మనం, లేఖనాలను మనం గౌరవించినప్పుడు, కట్టడాలను, శాసనాలను గౌరవించినప్పుడు, దేవుని కృపలో భద్రముగా మనం ఉన్నప్పుడు, దేవుని మాటలలో ఉజ్జీవం ఉంది అని చెప్పి గ్రహించినప్పుడు, దేవుని చిత్తాన్ని మనము మనపూర్వకంగా జరిగిస్తూ ఉన్నప్పుడు, మనము జీవితంలో గొప్పగా మాదిరికరంగా క్రీస్తును మనము ఆదర్శంగా మనం తీసుకున్నప్పుడు, దేవుని ఆజ్ఞలు కట్టడాలను మనం అనుసరిస్తూ నడుస్తూ ఉన్నప్పుడు దేవుని మేలు మన మీద ఉంటది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. మేలు చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది. మరి ఆ, దేవుడు చేసేటటువంటి మేలు మనకు మన జీవితాలకు అవసరమై ఉంటూ ఉన్నది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. చిన్ని ప్రార్థన చేసుకుందాము. చేసుకొని మళ్ళీ ఈ రెండో భాగంలోకి వాక్యానికి మనం కొనసాగుదాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నా. ఈ రాత్రి కాలమందు మేలు మీ యందు ఉంది అని నమ్మకం ఉంచి ముందుకు కొనసాగుతూ ఉంటుండగా దీవించి ఆశీర్వదించమని, వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ, వారి కుటుంబాలను, అక్కర్ల అవసరతలన్నీ కూడా మీరు ఎరిగి ఉండి ఆశీర్వదించి దీవించి మీ చిత్తం వారి పట్ల జరిగించుమని ఈ మనవులు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు నామాన మీకు వందనాలు.